అసలు ఒక్కసారి వ్యూ చూపెడతా మీకు.
సార్ ఇక్కడ చూడండి, అంటే ఇమాజినేషన్ చేయాలి బొర్రా కేసులో. సార్ బుల్డాగ్ ఫేస్ అంటే ఇది చెవు, ఇది కళ్ళు, ఇది ముక్కు. నేచురల్ బుల్డాగ్ ఫార్మేషన్ అంటే ఒక ఫేస్ కనిపిస్తుంది అంతే. ఇక్కడ తల ఉంచుకొని దూరాలి.
ఓ చాలా సందులో నుంచి పోవాల్సి వస్తూ ఉంది.
చూసుకోవాలి అది సార్.
ఎస్, మనం ప్రస్తుతం బొర్రా గుహల దగ్గరకు వచ్చాం. బొర్రా గుహల లోపలికి వెళ్దాం. అక్కడ ఏముంది, ఎట్లుంది, అసలు ఇవి ఎట్లా ఏర్పడ్డాయి, ఎన్ని సంవత్సరాల క్రితం ఈ గుహలన్నీ ఏర్పడ్డాయి, వాటి పుట్టుపూర్వోత్తరాలు ఏందో అక్కడ ఒక గైడ్ పెట్టుకుందాం. గైడ్ సహాయంతో మొత్తం కూడా ఈ బొర్రా గుహలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందిస్తా. ఇక్కడ నుంచి తోసా. ఎస్, ఇక్కడ రెండు నందులు కూడా ఉన్నాయి.
మనకు కనిపించే స్టోన్ అంతా వైట్ మార్బుల్ లైమ్ స్టోన్. ఈ వాటర్ వైజాగ్ సప్లై అవుతాయి. అసలు గోస్తని నది ఇది స్టార్టింగ్ అరకు సిమ్లిగూడ నుంచి వస్తాయి.
ఇది వైట్ మార్బులా గోస్తాని నది. ఓకే
దీని కనెక్షన్ ఇందులో ఒక చిన్న రివర్ ఉంది సార్, కట్కి వాటర్ ఫాల్.
ఓకే.
ఇదంతా వైట్ మార్బులే సార్. నైన్టీన్ నైంటీ టూలో గీతారెడ్డి శంకుస్థాపన చేసి లైటింగ్ పెట్టింది. ఇది వరకు లైటింగ్ లేనప్పుడు కాగడ,
ఓకే.
అప్పుడు చాలా భయంకరమైన గోవా ఇది.
నైన్టీన్ నైంటీ టూనా?
Nineteen ninety two
nineteen ninety two అంటే సీఎం ఎవరు అప్పుడు?
రాజాగారు. కానీ ఇది ఇతను ఇతను కదా,
బొర్రా గుహ, బొర్రా గుహ ఇదే
కాదు కాదు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి.
ఇతను ఉన్నాడు కదా ఇంకొకటి
రియల్గా చూడండి, గుహ ఉన్నట్టే ఉంది. ఇది
జనార్దన్ రెడ్డి, ఇంకొకడు ఉంటాడు కదా సార్,
గుహ ఉన్నట్టే ఉండటం ఏంటి, గుహే.
అది చంద్ర
చాలా
ఇంకొక కాంగ్రెస్ ఉండాడు, అతని
ఇది పట్టు
భయంకరంగా ఉంది చూడడానికి.
పేరు
ఫోటో తీయండి ఇక్కడ.
గ్రిప్ స్టోన్ అంటారు, కాల్షియం కార్బోనేట్. కాల్షియం కార్బోనేట్ వల్ల అది డెవలప్ అయ్యి అది గ్రిప్ పట్టిస్తుంది సిమెంట్ లాగా. అది చిన్న రాయిని కూడా పడనివ్వదు.
ఓకే
అది కొన్ని మిలియన్ ఇయర్స్ నుంచి ఇలాగే ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
మేము ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ నుంచి గైడ్ సార్. అయినా అప్పటి నుంచి ఇలా తిరుగుతున్నాం, ఎప్పుడు ఎవరికి ప్రమాదం జరగలేదు.
అంతే.
చాలా స్టాండర్డ్గా.
ఇప్పుడు దీని లోతు లోతు ఎంత ఇది?
దీని డెప్త్ రెండు వందల యాభై అడుగులు, లెంత్ ఆరు వందల ఇరవై ఐదు అడుగులు
ఆరు వందల ఇరవై ఐదు అడుగులు పొడవు, అట్లా పొడవు మొత్తం.
లెంత్ పొడవ.
లోతు అయితే రెండు వందల చిల్లర.
మనం డెప్త్ రెండు వందల యాభై అడుగులు. borra caves అంటే ఇది ఇండియాలో బిగ్గెస్ట్ కేవ్ సార్. సహజసిద్ధంగా ఏర్పడి సుమారు borra caves ఏజ్ పదిహేను కోట్ల సంవత్సరం ఓల్డ్. ఒకప్పుడు ఈ ప్రాంతాల్లో ఉన్న మన గిరిజనులు అడవిలో ఆవులు మేపేటప్పుడు ఒక ఆవు పడడం వల్ల తెలిసింది.
ఇటు తిరగండి.
ఆవు పడి చూపించింది. ఆవు చనిపోకుండా బ్రతికి భూగర్భం నుంచి వెళ్ళి నదిలో చేరింది కాబట్టి నది పేరు కూడా గోస్తని నది.
గోస్తాని నది.
గోస్తని నది వాటర్ మనకు వైజాగ్ సప్లై అవుతుంది.
ఓకే.
ఎస్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం మనం బొర్రా గుహలకు వచ్చాం. ఇది మనకి అరకు ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతో అంటే వేల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలకు సంబంధించి ఈ గుహలు ఏర్పడ్డట్టుగా చరిత్ర చెప్తా ఉంది. మొదటిసారి పద్దెనిమిది వందల ఏడులో భూవిజ్ఞాన శాస్త్రవేత్త విలియమ్స్ కింగ్ వీటిని చూసినట్టుగా మనకు చరిత్ర అయితే తెలుస్తూ ఉంది. ఈ క్రమంలో మనం బొర్రా గుహలను చూసేందుకైతే వచ్చాం. ఇక్కడ ఒక గైడ్ గారిని కూడా తీసుకొచ్చాం. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు రాజు సార్, గౌతమ్ రాజు.
రాజు గారు. ఈయన గైడ్ గౌతమ్ రాజు గారిని
గౌతమ్ రాజు బొర్రా కేవ్స్లో నేను గైడు, థర్టీ ఇయర్స్ నుంచి గైడ్, సీనియర్ గైడ్. ఇక్కడ హిందీ, తెలుగు, ఒడియా, బంగాలీ అన్నీ మాట్లాడతాం. మరి ఏ ఏ భాష వాళ్ళకి ఆ భాషతో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాము. మరి borra caves అంటే ఇది ఒక చూడవలసిన అద్భుతమైన borra caves. ఇది మన ఇండియాలో ఇది ఒకటే పెద్ద కేవ్స్ అనమాట. ఇలాంటి గుహ ఎక్కడ లేదు. అజంతా ఎల్లోరా కూడా కొన్ని పెట్ చెక్కి పెట్టిన బౌద్ధంకి చెందిన విగ్రహాలు ఉంటాయి, కానీ ఇక్కడ అన్ని నేచురల్ శిల్పాలే ఉంటాయి. దేవుడు సృష్టించిన గుహల్లో దేవుడు చెక్కిన శిల్పాలు అంటారు. బొర్రా కేవ్స్లో కోటి లింగాలు ఉన్నాయి. కోటి లింగాలకి గిరిజనులు పూజించేది మహాశివరాత్రి రోజు వచ్చి పూలమాల ధూపదీప నాయజంతో ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు వచ్చి భూగర్భంలో చేరి పూజిస్తారు. మరి అటువంటి విగ్రహాలంతా ఈరోజు మీరు గైడ్ తీసుకున్నారు కాబట్టి చూస్తారు, లేకపోతే మామూలుగా వెళ్తే సొరంగం బై ఒక అద్భుతమైన గుహాని చూసి వెళ్ళిపోతారు తప్ప ఏం అర్థం అవ్వదు. గైడ్ ద్వారా మీకు కొన్ని సబ్జెక్ట్ దొరుకుతాయి. బొర్రా కేవ్స్లో జియో జియోగ్రఫీ సబ్జెక్ట్ ఉంటుంది, నెక్స్ట్ ఇటు నమ్మకం కూడా ఉన్నాయి
ఉందా? Okay, thank you. ఇది ఇట్లా దిక్కుంటూ వెళ్తూ ఉండాలి. ఇలా దిగితే మనకు
సార్. ఇది పురాతనమైన గుహ కాబట్టి పురాతనమైనటువంటి కేసులో కొన్ని వేల సంవత్సరం క్రితం ఇక్కడ లోపల నుంచి ఆ నది ఉండేది. ఆ నది ప్రభావంతో నది వల్ల ఈ గుహ తయారైంది.
ఓకే ఓకే
నదే దొలిసిన గుహ. ఆ గుహ అంటే ఈ కేవ్స్ మాత్రం నది రూట్ మారింది కాబట్టి ఇలా నిలబడ్డాయి, లేకపోతే ఇదంతా జలపాతం ఉండేది. జలపాతంతో తయారైన గుహ సార్ ఇది. ఆ నది పేరు గోస్తని నది. ఆ నది ఒకప్పుడు ఈ లోపల నుంచి ఉండేది. ఇక్కడ మొన్న కింగ్డమ్ షూటింగ్
ఇక్కడ
సార్, ఇదే ఇదే విజయ్ దేవరకొండ షూటింగ్ తీసింది ఈ ప్లేస్.
ఇక్కడ
ఇది సెట్టింగ్ అనమాట.
ఓకే.
ఇది వరకు ఇదంతా సెట్టింగ్ ఏం లేదు, ఇదంతా నేచురలే. సెట్టింగ్ పెట్టి విజయ్ దేవరకొండ కింగ్డమ్ షూటింగ్ తీశాడు.
ఓకే.
ఇదిగో జగతికి వీరుడు అతిలోక సుందరి అని చెప్పాము కదా, ఇక్కడ ఫస్ట్ ఫిలిం డ్రైవర్ రాముడు, తర్వాత యముడికి మొగుడు శివ, జగతికి వీరుడు అతిలోక సుందరిలో శ్రీదేవి దిగేది అక్కడి నుంచే.
ఓకే
ఆ హోల్ నుంచి ఆవు పడింది పూర్వకాలం.
ఓకే ఓకే అది పైన ఖాళీగానే ఉంటుంది అది, ఓపెన్.
మన సార్ పైన అంతా ఓపెనే, అందులో రౌండ్ బరిగోడ, అందులో రౌండ్ బరిగోడ వేశారు.
దానికి ఏమైనా గ్రిల్ ఏమైనా పెట్టారా? ఓకే ఓకే,
లేకపోతే అందులో గగ్గుమని వెళ్తే ఎవరైనా పడిపోతారని రిస్క్గా కదా సార్.
అదేలే.
బొర్ర అంటే రంధ్రం అనమాట, దాని పేరే బొర్ర.
అదే అదే రంధ్రం. అదే వాస్తవంగా తెలుగులో కూడా బొరియా బొరియా అంటే అంతే.
దీనిపైన అవును సార్, బొర్ర పడిందని అంటారు కదా సార్. ఇది అంతా అవును సార్, అక్కడి నుంచి ఆవుపడి ఇక్కడ నది ప్రవాహం అవుతుండగా నది మీద ఆవుపడి ఈత కొట్టి ఈ సొరంగం మార్గం నుంచి నదికి చేరింది కాబట్టి నది పేరు కూడా గోస్తని నది.
ఓకే, ఆవు పడ్డది అక్కడి నుంచేనా? ఓహో, ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ ఆ నదిలోకి కలుస్తుందా?
ఆ నదికి కనెక్ట్ సార్.
ఓకే
సార్ ఇప్పుడు దీంట్లో కనిపించే స్టోన్ చూసారా, ఇదంతా వాటర్ పడి తయారవుతున్న సెడిమెంటరీ రాక్.
ఓకే.
ఈ సెడిమెంటరీ రాక్ అంటే కాల్షియం కార్బోనేట్. ఆ వాటర్లో కాల్షియం కార్బోనేట్ ఉంటే ఆ వాటర్ ఎక్కడ పడితే అక్కడ అటువంటి స్టోన్ డెవలప్ అయి పెరుగుతాయి. కింది నుంచి కూడా పెరిగి పైనుంచి దిగి రెండు మళ్ళీ కలవాలంటే ఇంకొక థౌజండ్ ఇయర్స్ పడతాయి. దానికి సబ్జెక్ట్ ప్రకారంగా చెప్పాలంటే పైనుంచి దిగేది స్టాలక్టైట్, కింది నుంచి పెరిగేది స్టాలక్మైట్, ఈ రెండు కలిస్తే కేవ్ పిల్లర్. అది ఒక కేవ్ పిల్లర్. అటువంటి pillar age one million sir. అంటే BorraCaves త్రీ ఫ్లోర్లో మనం మిడిల్లో వెళ్తున్నాం, అది పై ఫస్ట్ ఫ్లోర్ అది.
ఓకే.
దాంట్లో గైడ్స్ మాత్రం సర్వే చేయడానికి అది ఆ బడ్డు ఉంది సార్. ఆ బడ్డు సైడ్ నుంచి అలా తాడు పట్టుకొని వెళ్తే లోపల హాఫ్ కిలోమీటర్కే ఉంది, దాంట్లో గబ్బిలాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఈ
దిగుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎంత లోతుందో చూడండి అసలు. ఒక్కసారి వ్యూ చూపెడతా మీకు.
సార్ ఇక్కడ చూడండి, అంటే ఇమాజినేషన్ చేయాలి బొర్రా కేసులో. పులి హెడ్ లాగా ఉంటుంది, సింహం తల, సింహం తల చూడండి, సింహం తలలాగా ఉంది.
ఓకే.
అదేవిధంగా బొర్రా కేసులో ఊహించుకుంటే కోటిలింగం అనమాట. ఇందులో రకరకాల షేప్ మనం వెళ్ళే దారిలో కనిపిస్తే అవన్నీ చూపిస్తానే
ఓకే. ఈ రాయంతా చూడండి, ఇదంతా ఒక రసాయన శాస్త్రం లాగా చెప్పాలా.
సార్. ఇది ఒక సార్ బొర్రా కేసులో రసాయనిక పదార్థాలు అనమాట. ఇదంతా కొన్ని సెడిమెంటరీ రియాక్షన్ తయారు వాటర్ కారి కారి తయారవుతుంది.
ఓకే. అక్కడ చూడండి, పైనుంచి హోల్ ఉంది అక్కడ.
సార్ ఒకసారి చూడాలి, ఇక్కడ మార్బుల్ లైమ్ స్టోన్ అంటే ఇది అమ్ముకుంటే కొన్ని కోట్లు డాలర్లు వచ్చే స్టోన్ ఇది. So white marble lime stone.
Okay
ఈ వైట్ మార్బుల్ లైమ్ స్టోన్ ద్వారానే ఇది కొన్ని కాల్షియం కార్బోనేట్ తయారై డ్రాప్ ఎక్కడైతే పడతాయో అక్కడ కొన్ని రకరకాల ఫార్మేషన్ తయారవుతాయి సార్.
ఓకే.
ఇది ఎనీ టైం కూలింగే, ఎప్పుడు ఎంత ఎండాకాలం దిగినా చల్లదనమే ఉంటాయి.
చల్లదనం.
దీంట్లో స్టోన్ ఉన్నాయి సార్. ఇదిగో ఇది బ్లాక్ గ్రానైట్ లైమ్ స్టోన్, ఇది వైట్ మార్బుల్ లైమ్ స్టోన్, ఇవన్నీ కలిసి ఉంటాయి. ఇది ఇదివరకు BorraCaves నుంచి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరంలోని మైనింగ్ కూడా జరిపేవారు. కానీ ఆ మైనింగ్ ఆఫీసం గిరిజనుల తాలూకా భూముల్లోనే ఉన్నాయి. ఆ మైనింగ్ పర్మిషన్ కావాలంటే గిరిజనుల పర్మిషన్ తీసుకొని తీసుకోవాలి, కానీ ఇప్పుడు పర్మిషన్ లేదు.
ఓ ఈ గుహలు చూడండి, ఎంత గుహ చూడడానికి అసలు బీభత్సమైన గుహ. కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
అసలు ఎంత లోతు పోతా ఉంటే అంత లోతుకుంది గుహ.
లోపల ఎంత వర్షం పడినా తడవం, తుఫాన్ అయినా సరే హాయిగా ఉండిపోవచ్చు. సార్ బొర్రకేసులో చిన్న చిన్న గుహలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చిన్న గుహ ఉంది చూసారా?
ఓకే
ఇదిగో ఇక్కడ ఇటువంటి గుహల్లో మనం చిన్న గుహ నుంచి వెళ్తాం.
ఓకే ఓకే ఇదొక
అవును సార్, ఇటువంటి గుహల్లో మనం చిన్న గుహ నుంచి పాక్కుంటూ దెక్కుంటూ వెళ్తే లోపల పెద్దది అవుతాయి, ఇలాగ హైట్ వస్తుంది.
హుహుహు. హుహుహు.
అటువంటి గుహ ఈ లోపల ఎన్నో ఉన్నాయి సార్. ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకు ప్రత్యేకమైన శివుడిది.
ఇదొక గుహ.
దర్శనానికి వచ్చే గిరిజనులు ఇరవై ముప్పై వేల మంది వస్తారు శివరాత్రి రోజు.
ఓకే
ఇది స్పాట్ ఇక్కడ ఒకటి, అది ఆ నిచ్చెన ఎక్కితే ఆ పైన గర్భగుడి ఒకటి. ఈ రెండిట్లోనే పూజలు జరుగుతాయి శివరాత్రి రోజు.
ఓకే. ఆహాహా. ఓకే
సార్ పైకి చూడండి, ఆవు పొదుగు నుంచి ఆవు పల్లాగా ఉంటాయి. నాలుగు పొదుగుల నుంచి అభిషేకం అవుతున్న డ్రాప్.
ఓకే ఓకే
ఆవు పొదుగు నుంచి ఆవు పల్లా కనిపించే నీటి బిందు పడుతూనే ఉంటాయి.
ఆహా.
ఆ డ్రాప్ పడి పడి తయారైన శివుడిది. ఈ శివుడిని మీరు నమ్ముకుంటే ఏ విధంగా కోరుకుంటే అదే జరుగుతాయి.
ఓకే ఓకే
మరి అందుకని ప్రత్యేకమైన శివలింగం. సార్ మీరు చూసే ఉంటారు, జంబలకిడి పంబ షూటింగ్లో ఇక్కడే మందు ఇస్తాడు.
ఓకే ఓకే
ఆడవాళ్ళు మొగలు అన్నట్టు చూపిస్తుంటుంది, ఆడవాళ్ళేమో మొగలు అయినట్టు మందు ఇస్తే తయారవుతుంది.
ఓకే.
రండి
ఓ చాలా చిన్న సందులో నుంచి మనం వెళ్తా ఉన్నాం ఇప్పుడు.
సార్ ఒకసారి చూడండి, బొర్రకేసులో తయారైన అద్భుతమైన ఫార్మేషన్ జలశిల, నీటి బిందు కారి తయారైన శిల.
ఓకే.
ఓకే.
ఈ వాటర్తోనే డెవలప్ అయ్యి రెండు కలవడానికి సార్ ఒక పిల్లిరేజు పది లక్షల సంవత్సరం.
బాబా బా పది లక్షల సంవత్సరాలు దీని వయసు ఇప్పుడు.
ఒక పిల్లర్ తయారవడానికి. దీన్ని మనం తెలుగులో జలశిల, సైంటిఫిక్ సబ్జెక్ట్లో కేవ్ పిల్లర్.
Cave killer. Very good.
ఇది వాటర్తోనే తయారైంది
Okay
sir. Borra caves three floor అన్నాను కదా, ఫస్ట్ ఫ్లోర్ అది.
okay okay అది ఫస్ట్ ఫ్లోర్.
దాంట్లో రౌండ్ రంధ్రం ఉంది, రంధ్రం పైన హాఫ్ కిలోమీటర్ గోవా ఉంది.
ఓకే
మరి ఇది ఇది మనం మిడిల్లో వెళ్తున్నాం.
ఓకే
దీని కింద ఇంకో గోవా ఉంది.
ఓకే
అదే దాని అట్ట పోమా మనము?
లేదు సార్, అది అది రిస్క్ సార్, అది చాలా రిస్క్ తీసుకొని వెళ్ళాం. అది అక్కడి నుంచి వెళ్ళాం ఆ తాడు పట్టుకొని.
ఓకే ఓకే చూడండి ఎంత లోతుగా ఉందో,
సార్ ఒకసారి రావాలి బై అద్భుతమైన భూగర్భంలో తయారైన అద్భుతమైన ఫార్మేషన్ ఇక్కడ వచ్చి చూడాలి.
చీకట్లో ఉంది లోతుగా.
మరి మూడు వందల అరవై ఐదు రోజులు నీటి బిందు పడి తయారైన నేచురల్ హ్యూమన్ బ్రెయిన్ ఇది సార్.
ఓహోహోహో.
న్యాచురల్ హ్యూమన్ బ్రెయిన్ అంటే ఇది మూడు వందల అరవై ఐదు రోజులు నీటి బిందు పడి తయారవుతున్న బ్రెయిన్ షేప్.
ఓకే.
మన తల లోపల బ్రెయిన్ కూడా ఇలాగ ఉంటాయని రీసెర్చ్.
ఓకే
అయింది. పై చూడండి సార్, అక్కడ నుంచే డ్రాప్ ఫ్లో అవుతుంది three sixty five days.
Okay, ఇది బ్రెయిన్ మోడల్లో ఉందని అట్లా అన్నారు.
సార్ ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకి ఇది ఒక పవిత్రమైన గంగా. అన్ని అన్ని వనమూలికల నుంచి, అడవిల్లో ఎన్ని చెట్లు ఉన్నాయి అన్ని చెట్ల నుంచి దిగుతున్న వేరు నుంచి వచ్చిన వాటర్ ఇది.
ఓకే, వావ్.
గిరిజనులకి ఒక ఔషధం వాటర్, మినరల్ వాటర్, అన్ని అన్ని ఔషధ గుణం ఉంటాయి.
ఓకే,
మరి ఇది ఒక పవిత్రమైన. రండి.
ఇది ఇదే కదా మనకి అది హోలు
సార్ అవును సార్, అదే
హోలు. అంత జలపాతం. పొరపాటున ఎప్పుడైనా లైఫ్లో ఇందులోకి వచ్చిన తర్వాత ప్రమాదం జరిగితే కష్టమే, ఎవ్వడు బయటకు పోడుగా.
సార్ మెల్లిగా దిగాలి.
చీకట్లోనే జస్ట్ లైట్లు ఉన్నాయి. గతంలో కాగడాలు పట్టుకొని దిగేవాళ్ళట, ఇప్పుడు కొంత లైట్లు పెట్టేశారు.
టైగర్ షేప్, జా జాగ్వార్
ఓకే,
సార్.
జా
ముందు లెగ్గు ఎడ్డు, ఇది బాడీ, వెనక పాదం తోక.
జాగ్వార్ ఇది.
జాగ్వార్ షేప్, దాని నీడ కూడా సేమ్ ఉంటుంది ముందుకు. Jaguar shape, natural tiger.
Okay
Chandelier అంటే ఇది శాండ్లీర్ ల్యాంప్స్ ఉంటాయి కదా, జూమర్ జూమర్ లాగా కనిపిస్తుంటుంది ఇది సార్. ఇది రిటర్న్లో వెళ్ళాలంటే అది టాప్లో శివుడి దర్శనం ఉంటుంది, నూట ఇరవై మెట్లు ఉంటుంది.
ఓకే, ఈ మెట్లు.
ఫైవ్ ఫ్లోర్ ఫైవ్ ఫ్లోర్ అంటే borra caves నాలుగు లేయర్ సార్. పై ఫస్ట్ ఫ్లోర్, ఇది సెకండ్ ఫ్లోర్లో నా రెండు లేయర్ ఉంది, ఇది ఒకటి ఇది ఒకటి, కింద underground cave sir.
Okay
East Coast Railway మన నెత్తి మీద రైల్వే ట్రాక్,
ఓకే,
దీనిపైన ట్రైన్ వెళ్తుంది.
అమ్మా.
దీనిపైన ఎగ్జాక్ట్లీ సర్వే అవుతుంది, ఇంకొక ట్రైన్ ట్రాక్ వేద్దామని డబల్ ట్రాక్ వేస్తాడట. అంటే ఇది వైబ్రేషన్ ఎక్కువైతే ట్రాక్ మారుస్తారు, లేకపోతే దీనిపైన ట్రాక్ వేస్తాడు ఇంకొకటి.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ ఒక ట్రైన్ ట్రాక్ ఉంది, బండి దీనిపైన వెళ్తుంది. బండి వెళ్ళేటప్పుడు మనకు వైబ్రేషన్ తెలుస్తాయి.
ఓకే
దాని థిక్నెస్ వంద అడుగుల మందం ఉంది, ఖాళీ ప్లేస్ డెబ్బై ఆరు. borra caves సీ లెవెల్ సముద్ర మట్టానికి రెండు వేల నూట ఎనభై రెండు అడుగుల ఎత్తులో ఉన్నాం.
ఓకే.
ఆహాహా!
ఈ గోల్లో తీసుకెళ్తే మూడు గంటలు, దీంట్లో లైటింగ్ పెట్టలేదు, ట్రాక్ టార్చ్ లైట్తోనే తీసుకెళ్తాం.
ఓకే.
దీంట్లో లెఫ్ట్కి వెళ్తే గోస్తని నదికి చేరుతాం, రైట్కి వెళ్తే కాశీకి దారి. కాశీకి దారి అంటే అంతులేని గుహ, ఎంతవరకైనా వెళ్ళిపోవచ్చు, అందులో గుహ వెళ్తుంటుంది, ఆక్సిజన్ ఆగిపోతాయి, అందుకని కాశీకి మార్గం
కాశీ అటే. అదే. అదే.
ఇక అటు పోయినోడు అట్టే, ఇక ఇటు రాడు.
అంతే, అందుకని కాశీకి మార్గం.
ఇంక అటే ఇగ మళ్ళీ వచ్చేది లేదు. అదే అనేది.
ముగ్గురు వెళ్ళి చచ్చిపోయారట,
ఆహా, ఫారినర్సా?
అడ్రస్ లేకుండా పోయారు, ఎవరు తీసుకురాలేదు వాళ్ళకి వాళ్ళకి.
సార్ ప్రతి ఒక్క ఫార్మేషన్ నేమ్ ఉంటుంది చూడండి. ఇక్కడ నీటి బిందు కారి తయారైన మొక్కజొన్న కంకి,
ఓ
జొన్నలాగా తయారైన మొక్కజొన్న కంకి ఫార్మేషన్. చివర్లో డ్రాప్ ఉంటుంది, మొక్కజొన్న కంకి ఫార్మేషన్ ఇది చివర్లో డ్రాప్ ఉంటుంది
అదే అదే మధ్యలో
సార్. అది లైన్ హెడ్, సింహం తల
చెప్పండి.
చూడండి. అది పాము పడగ ఇప్పితే ఎలా ఉంటాయి ఆ విధంగా కనిపిస్తుంది. ఇది పాము పడగ
ఓకే, పాము పడగిప్తే
సార్, పడగ ఆకారం. ఇదేమో పులి హెడ్ ఆకారం ఫార్మేషన్.
ఇమాజినేషన్ అంటే మనం ఊహించుకుంటే ఇక్కడ నాకు ఒక ఆకారం కనపడతా ఉంది, కరెక్టే. ఎవరు వచ్చినా ఇట్లా తల ఉంచుకొని కిందికి రావాలి ఇక్కడ, లేకపోతే కష్టం. ఓహో,
శివుడు పార్వతి, కింద కుమారస్వామి, ఇది వినాయకుడు.
ఇప్పుడు అక్కడ శివుడు పార్వతి కింద లెక్క.
ఇది శివపార్వతులు, కింద కుమారస్వామి, ఇది వినాయకుడు. ఇది ఏనుగు తొండం, ఏనుగు బాడీ.
ఓకే
మొత్తం పెద్ద ఏనుగు లాగా కనిపిస్తాయి. ఏనుగు బుర్ర మీద వినాయకుడు ఉంది
ఓకే. అసలు చివర అక్కడ చూడండి అసలు ఈ గుహ borra caves.
సార్. భూగర్భంలో ఇక్కడ ఒక Rainy season ఇది ఊట నీరు సార్. ఈ ఊట నీరులో అన్ని మినరల్ అన్ని అన్ని అంటే ఔషధం గుణం ఉంటుంది అనమాట.
ఓకే,
ఇది మినరల్ మినరల్ వాటర్, ఔషధం గుణం.
ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ నీళ్ళు?
ఇది భూగర్భంలో గ్రౌండ్ వాటర్ సార్.
ఓకే, ఇలా బకెట్లోకి వస్తూ ఉన్నాయి.
ఇది అలా
ఆహా,
రాళ్ళ మధ్యలో నుండి వస్తున్నా.
రండి సార్.
రాళ్ళ మధ్యలో నుంచి వస్తూ ఉన్నాయి. వాహ్ వా.
ఇదిగో ఇది సెడిమెంటరీ రాక్, కాల్షియం కార్బోనేట్. ఎక్కడైనా బొర్రకేసి బ్రేక్ అయిందంటే ఈ స్టోన్ వచ్చి సిమెంట్ లాగా పట్టిస్తాయి, హార్డ్ అవుతాయి, ఇంకా పడనివ్వకుండా స్ట్రాంగ్ అయిపోతాయి.
ఓకే, ఆహా ఆహా. ఏమంటారు దీన్ని?
ఇది సెడిమెంటరీ రాక్ అంటారు sir.
Sedimentary rock, sedimentary.
Sedimentary sedimentary
Okay, ఇది మనకు సిమెంట్ లాగా పట్టేస్తుంది.
ఇది క్వాలిటీ కిచెన్ రూమ్లో వేస్తారు, కిచెన్ రూమ్లో సార్.
ఓకే, క్వార్ట్జ్.
BorraCaves ఒక వింత అయినప్పుడు బొర్రకేసులో కొన్ని అద్భుతమైన ఫార్మేషన్
అదే అదే అదే.
చూసారా. ఇది బ్లాక్ గ్రానైట్. ఇది ఈ భాగంలో బ్లాక్ ఉంటుంది, మధ్యలో రెడ్ ఉంటుంది, వై పైన వైట్ ఉంటుంది.
Okay
This white marble limestone, ఇది రెడ్ మార్బుల్, ఇది బ్లాక్ గ్రానైట్.
ఓకే,
దీని హైట్ రెండు వందల అడుగులు. దీంట్లో గబ్బిలాలు నివసిస్తాయి.
చాలా హైట్ ఉన్నాయి అసలు చూడండి. నాకు తెలిసి హండ్రెడ్ ఫీట్స్ కంటే హైటే ఉంది ఇక్కడైతే ప్రత్యేకంగా.
వన్ మినిట్ సార్. ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు కానీ యాత్రికులు కానీ ఊహించుకునేది భూగర్భంలో సాయిబాబా. చూడండి, అది షిరిడి సాయిబాబాలా కనిపిస్తుంది,
ఓకే.
చిన్న విగ్రహాలు.
ఆహా.
పక్కన అది మర్రి చెట్టు ఊడల్లాగా ఉంటుంది. మర్రి చెట్టు పక్కన బాబా కూర్చున్నట్టు కనిపిస్తుంది.
ఓకే, ఒక్క నిమిషం, ఎక్క- ఒక్కసారి. ఆ, అది సా- సాయిబాబా విగ్రహం లాగా ఉంది. ఓకే.
సార్ ఇది మర్రి చెట్టు ఊడల్లా డెవలప్ అయ్యి కిందికి వస్తుంది, ఎప్పటికైనా కవర్ అవుతుంది.
ఓకే, మర్రి చెట్టు కూడా లాగా ఉన్నాయి కదా.
సార్ గబ్బిలాలు చూస్తారా? చూడండి, గబ్బిలాలు ఉంటాయి ఇక్కడ.
ఆ, గబిలాలు ఉన్నాయి.
ఇగో ఇటువంటి ప్రదేశాల్లో గబ్బిలాలు నివసిస్తాయి సార్.
అవును, మొత్తం గబ్బిలాలే ఉన్నాయి.
ఆ బ్లాక్ కానీ గబ్బిలాలు,
సౌండ్లు వినండి, గబ్బిలాల సౌండ్లు. ఒకసారి చెప్పండి.
తల్లి బిడ్డ విగ్రహాలు అంటే అదే సార్. ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు భావించేది మదర్ అండ్ చైల్డ్ అని చెప్తారు.
ఆహాహా.
తల్లి బిడ్డని ఎత్తుకొని పాలు ఇచ్చినట్టు.
ఓకే, ఇక్కడ నుంచి మనం ఆ,
దాని కిందన ఒక శివలింగం సార్. ఇది ఒంటె షేప్, ఒంటె ఫార్మేషన్, ఒంటె పడుకున్నట్టు.
ఓ- ఓహో.
దాని బాడీ, దాని హెడ్, దాని ఎదుర అనకొండ పాము.
ఆహా.
ఇది ఇది నేచురల్ టోటైస్, టోటైస్ బాడీ ఇది, దాని హెడ్ ఇది.
ఓకే.
ఇది క్రొకడైల్ లాగా కనిపిస్తాయి, ముసలి డైనోసార్.
ఓకే. ఓకే. ఓహో.
దాని తల చూడండి సార్, దాని నీడ చూడండి కరెక్ట్గా బ్యాక్ సైడ్ అది.
ఓకే.
అంటే మరి ఇది ఒక ఏనుగు పాదంలా కనిపిస్తాయి. ఏనుగు పాదం పైన గుడి, శివుడు
ఓకే.
అది లైటింగ్ కనపడుతుంది, అది పైన ఓపెన్ ఉందా?
సార్. ఓపెన్ కాదు సార్, ఎలక్ట్రిక్ లైట్. దాంట్లో గుడి ఉంది, ఆ గుడిలో లైటింగ్ ఇచ్చాడు ఒకటి, ఆ ఫోకస్ అనమాట సార్.
అచ్చా అచ్చా.
ఈ కొండ భూగర్భంలో కనిపించే ఫార్మేషన్ ఇది అంతా మనం ఊహించుకుంటే కో ఇందులో కొన్ని ఫార్మేషన్ దొరుకుతాయి, లేకపోతే మామూలు సొరంగం.
ఉమ్,
మరి గైడ్ ద్వారానే శిల్పాలు, లేకపోతే రాళ్ళు రప్పలు.
అవును.
మరి ఇందులో ఇది అంతా కనిపించే సీనరీ అంతా మేఘాలు. ఈ మేఘాల్లో మనం ఊహించుకోవాలా మేఘాల్లో
ఓకే, అదేలే. ఇదేంటిది భలే ఉంది. ఇదే నా మర్రి ఓడలు.
సార్. ఇది మర్రి చెట్టు ఊడల షేప్ లాగా దిగుతున్నాయి, అది ఎప్పటికైనా దగ్గరలో వచ్చేస్తుంది.
ఓకే, మర్రి చెట్టు ఓడలు.
పాంపుటమైన పాము పడగా ఉంటుంది. దీని హైటు రెండు వందల అడుగులు ఖాళీ ప్లేస్ సార్. దీంట్లో గబ్బిలాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మీరు ఎండాకాలం వచ్చి ఉంటే రెండు మూడు లక్షల గబ్బిలాలు చూడవలసింది ఇక్కడ, అంత ఎక్కువగా ఉంటాయి ఇక్కడ సార్.
ఓకే.
ఇది ఒక అద్భుతమైన ఫార్మేషన్, మెల్లిగా దిగుతున్న స్టోన్. ఇది కొన్ని మిలియన్ ఇయర్స్ నుంచి డెవలప్ అయ్యి కిందికి వస్తుంది మెల్లిగా పైనుంచి.
ఓకే.
దీనికి మనం ఊహించుకుంటే గరుడ పక్షి రెక్క, ఒక జటాయు అంటారు కదా సార్, రామాయణంలో ఉన్న జటాయు రెక్కలాగా, సముద్రంలో ఉన్న జల్లి పీసులాగా, ఇవన్నీ వాటర్తోని మెల్లిగా డెవలప్ అయ్యి దిగి వస్తున్నాయి.
ఓకే. అవును. ఉమ్, ఉమ్.
ఇవన్నీ నివసించేది గబ్బిలాలు నివసించే గూడు.
బొర్రకేసులో గబ్బిలాలు నివసించే గూడులో అందు ఎందుకు డిజైన్ ఏర్పడుతుందంటే గబ్బిలాలకి ఆకలి పుట్టితే చున్నప్రాయి లైమ్ స్టోన్ కూడా దాని ఫుడ్డు, అందుకని ఆ డిజైన్ ఏర్పడతాయి.
ఓకే.
మన భారతదేశం ఉన్నాయా ఇండియా మ్యాప్, ఇది సౌత్ ఇండియాలా కనిపిస్తుంది ఇది ఇలాగా. సార్ ఇది గుర్రం ఫేస్ లాగా ఉంటుంది. గుర్రం ఫేస్ అంటే ఇది ముక్కు, ఇది కళ్ళు, ఇది దాని హెడ్, దాని కాలు. ఇది ముక్కు మీద పెట్టుకొని కాలు కాలు మీద ముక్కు పెట్టుకొని పడుకున్నట్టు.
ఓకే.
ఇదేమో ఇండియా షేప్, సౌత్ ఇండియాలో ఇది కింద భాగం.
ఓకే.
సార్ జలశిల రెండు సపోర్ట్ అయిన కేవ్ పిల్లర్
జలశిలాది ఒక్క నిమిషం జూమ్ చేద్దాం. ఎస్, జలశిల.
అన్నీ అటు జెడ్ తెలుస్తుంది, వితౌట్ గైడ్తో తెలీదు.
వావ్, ఇక్కడ చూడండి ఎట్లా అదంతా అట్లా ఏర్పడిపోయింది రసాయనిక చర్య వలన.
ఇది కేవ్స్ త్రీ హండ్రెడ్
అద్భుతంగా ఉంది.
పర్వతం
Okay
భూగర్భంలో ఇది ఒక కైలాస్ మౌంటైన్ లాగా కనిపిస్తాయి.
okay
స్టాప్లో ఉన్నది అమర్నాథ్ గుడిలో ఉన్న మంచు శివుడు లాగా కనిపిస్తాయి. దాంట్లో మెరుస్తున్న షైనింగ్ సిలికాన్.
okay
sir ఇందులో A K forty seven gun shape ఉంటుంది, అది అక్కడ.
okay okay
ఇది మొత్తం కట్ అయింది. మొత్తం చూసారా, ఇవన్నీ డిజైన్ రివర్ వల్ల డిజైన్ కట్ అయింది Sir.
okay.
River cutting చేసిన డిజైన్, మనం మనుషులు చెక్కిన డిజైన్ కాదు ఇది
అదే.
సార్. అది జలశిల. ఇంకొకటి ఒకప్పుడు రివర్ ప్రభావం కట్ అయిన రివర్ డిజైన్. ఇందులో మూడు రకాల స్టోన్ ఉన్నాయి, బ్లాక్, వైట్, రెడ్. సార్ ఇది పుట్టగొడుగు, mushroom, so marble stone.
Okay
Sir ఇదే గ్రౌండ్లో పాట తీసాడు శివలో ఆనందో బ్రహ్మ సాంగ్ అయింది ఇక్కడ.
ఓకే.
ఆనందో బ్రహ్మ అనే పాట ఉంటుంది.
అవును అవును.
చిన్నపిల్లలది బాలరామాయణంలో జూనియర్ ఎన్టీఆర్ ఫై ఫైటింగ్.
Okay
ఇక్కడ జగతికి వీరుడు అతిలోక సుందర్లో నా పేరే రాజు అని పాట.
okay
మనసు మమత సీరియల్లో నేను గైడ్గా చేశాను సార్ ఇక్కడే ఈ గ్రౌండ్ ప్లేస్.
ఓకే
సార్ ఒకసారి చూడండి, భూగర్భంలో కనిపించే ఫార్మేషన్ అద్భుతమైన ఫార్మేషన్. రెండు కొండలు బ్రేక్ అయిన జాయింట్.
okay
so రెండు కొండల జాయింట్ ఇది.
okay.
ఇది ఈ చివరి దాకా ఉంది చూడండి, ఇక్కడ నుంచి అలాగా.
ఇదేనా లవకుశ కొండ?
లవకుశ కొండ అంటే ఈ రెండు కొండలు సార్. మ
ఓకే, ఇప్పుడు అటొక కొండ ఇటొక కొండ ఉందన్నమాట, మధ్యలో ఆ చీలిక ఉంది.
మధ్యలో చిలిపోయి ఉన్నాయి.
ఓకే
మధ్యలో ఉన్నది సపరేట్ స్టోన్, అది కాల్సైట్ అనమాట.
ఓకే
బై కాల్సైట్ రెండు వైపు ఉన్నది lime stone, white marble.
okay.
అస్సాబ్ రావాలి.
బ్యాక్ సైడ్ కనిపిస్తాయి. అందులో డ్రాప్ టూ మంకీ ఫార్మేషన్.
ఓకే, మంకీ ఫార్మేషన్ అది.
శివరాత్రికి వెళ్ళి గిరిజనులు ఆంజనేయుడి విగ్రహాలన్నీ పూజిస్తారు సార్.
ఓకే.
పైనుంచి డ్రాప్ పడుతూనే ఉంటాయి.
ఓకే, అక్కడ నుంచి
అవును, దానికి సబ్జెక్ట్ ప్రకారంగా చెప్పాలంటే స్టాలక్టైట్, స్టాలక్ మైట్.
what ఓకే okay ఇప్పుడు ఇది
అందుకని ఇప్పుడు మాత్రం కలిసిమెలిసి దీనికి హనుమంతుడి పాదం అంటే మీరు నమ్మరు, నమ్ముతారు, కానీ ఇది నేచురల్ పాదం. ఈ పాదంలో గంగ పడినా స్టోన్ పెరగదు, నిత్యం పడతాయి కానీ పెరగదు. వేరే చోట్ల పెరుగుతాయి, ఇక్కడ పెరగదు, అలాగా గొయ్యిలాగానే ఉంటుంది. శివరాత్రికి పూజలు చేసి గంగ కూడా అందరు నెత్తి మీద వేసుకుంటారు, పవిత్రమైన గంగా అని. ఇది హనుమంతుడు వేసుకున్న దండలాగా ఉంటుంది. ఇది ఇది క్రిస్టలైన్ స్టోన్. ఇప్పుడు ఈ లైన్లో మెరుస్తున్న సైనింగ్ మైకా, దాంట్లో కాస్ట్లైన రంగురాలు ఉంటాయి, నెక్స్ట్ మైకా ఉంటాయి, రెండు కలిసి ఉన్న స్టోన్. ఇదివరకు మా తాతలు మంట లేపిరా, ఇది చికుముకురాలు, రెండు కొడితే మంట వస్తాయి. ఈ రాళ్ళతోని అప్పుడు అగిపెట్టి లేనప్పుడు ఉపయోగించేవారు.
ఓకే, ఇవి తోరణాలు లాగా కనిపిస్తూ ఉన్నాయి.
మాడి తోరణాలు. గద ఇది, this handle, ఇది గద.
ఓకే,
గిరిజనులు ఊహించుకునేది అదే హనుమంతుడు గద చాపం, ఇది హ్యాండిల్, దాని కింద పాదం.
అదేలే.
సార్ మన నేత్ర ఉన్నాయా?
ఓకే,
రెండు కళ్ళు, రెండు గోయి రెండు కళ్ళు షేప్.
అవును.
సార్ ఇది కరెక్ట్గా చూస్తే చేప బాడీ, చేప తోక,
Okay
fish tail, fish body, fish tail. పాకుంటూ దెక్కుంటూ వెళ్ళే గోవా ఇది. ఈ గోవాలో తీసుకెళ్తే దీనికి ఫీజు రెండు వందలు తీసుకున్నాం, మూడు వందల యాభై అడుగులు పాకాలి. వంగి పాకి వెళ్తే ఇలాగే బయటకు వెళ్ళవచ్చు, మనం వచ్చిన దారికి కలుస్తాయి. ఈ కేవలం రోజుకి రెండు మూడు గ్రూప్ తీసుకెళ్తాము, ఒక్కొక్క రోజు నాలుగు ఐదు గ్రూప్ కూడా తగులుతాయి. లైఫ్ లాంగ్ గుర్తుకోవాలంటే ఈ గోల్లో తీసుకెళ్తాం, ఇక్కడ దూరం అంటే అటే వెళ్ళిపోతాం. Short cut,
okay, first ఫస్ట్లోకి వచ్చిన దగ్గర.
short short cut sir.
Okay
ఇది గుర్తుకు గుర్తు ఉండాలన్నా, లైఫ్ లాంగ్ గుర్తు కావాలన్నా స్టూడెంట్ అమ్మాయిలు అబ్బాయిలు కూడా పాకుతారు, కానీ కొద్దిగా కష్టపడాలి సార్.
ఓకే
ఇది దండకారణ్య భూగర్భంలో రాముడు సీత రెస్ట్ తీసుకున్న బెడ్రూమ్ అంటారు. ఇది నాలుగు పలకల స్టోన్, దానిపైన మంచంలాగా, దానిపైన మండపంలాగా.
ఓకే ఓకే,
ఈ డిజైన్ చూస్తే ఎలా ఉంది సార్?
అవును
తమలపాకు ఆకు ఉంటాయా, ఆ డిజైన్.
అవును.
ఇవన్నీ రివర్ వల్ల రౌండ్ కట్ చేసిన రివర్ అది డివైడ్ అయింది కాబట్టి ఈ డిజైన్ ఏర్పడింది సార్.
ఓకే.
ఇది సీతాదేవి స్నానం చేసిన పసుపు నీళ్ళు అంటారు.
హుహుహు.
దండకారణ్య భూగర్భంలో రాముడు సీత రెస్ట్ తీసుకున్న ప్లేస్లో సీతాదేవి స్నానం చేసిన పసుపు నీళ్ళు ఇప్పుడు ఉందని గిరిజనులు ఊహించుకునేది ఇదే.
ఈ వాటర్ కలర్ మారదు.
ఒరిజినల్గా ఇది ఎందుకు ఏర్పడుతుంది ఇది?
ఇది యాక్చువల్లీ గిరిజనులు భావించేది పసుపు నీళ్ళు అంటే ఇది. సైంటిఫిక్ సబ్జెక్ట్లో ఇది సల్ఫర్ అంటారు సార్.
ఓకే.
ఈ సల్ఫర్ వాటర్ ఎప్పుడు ఆగదు, కలర్ మారదు. కానీ ఈ వాటర్ సల్ఫర్ అయితే ముట్టుకుంటే చర్మం మండిపోతాయి, వేడి ఉంటాయి కదా అనేసి. అయినా వేడి లేదు, ఇది చల్లదనం ఉన్నాయి. ఈ వాటర్ తీసి గోడ మీద రాస్తే రంగు ఇలాగ వస్తాయి, పసుపు గంధకం టైప్.
ఓకే
దీనికి సైంటిఫిక్ సబ్జెక్ట్లో సల్ఫర్ వాటర్ అంటారు, నమ్మకం ప్రకారంగా పసుపు నీళ్ళు అంటారు సార్.
ఓకే.
శివరాత్రికి ఈ వాటర్ తీసుకెళ్ళి అందరు చల్లుకుంటారు, పవిత్రమైన గంగా.
ఇప్పుడు ఎట్లా మనం ఎక్కడి నుంచి వచ్చినాం?
అంటే ఎంట్రన్స్ నుంచి రెండు వందల యాభై అడుగులు దిగి ఆరు వందల ఇరవై ఐదు అడుగులకు వచ్చాం
ఓకే,
ఎనిమిది ఎనిమిది వందల
లాస్ట్ పాయింట్కి.
ఇది లాస్ట్ పాయింట్.
ఆరు వందల ఇరవై ఐదు అడుగులకు వచ్చాం.
ఇప్పుడు ఆరు వందల ఎనిమిది వందల ఎన్ని అడుగులు స్టార్ట్ చేసాం?
Okay
రెండు వందల యాభై అడుగులు దిగి ఆరు వందల ఇరవై ఐదు అడుగులకు వచ్చాం.
ఓకే
ఇప్పుడు మనం ఇంకా రిటర్న్ అవుతున్నాం, రిటర్న్లో వెళ్తున్నాం.
okay.
మీరు గుడికి వెళ్ళాలంటే నూట ఇరవై మెట్లు ఎక్కాలి.
పైన ఈ మెట్ల పైన చాలా ఎత్తులో ఒక శివాలయం ఉంది. దాని మెట్ల సంఖ్య నూట ఇరవైగా మన గైడ్ చెప్పాడు. ప్రస్తుతం అయితే మనం మెట్లు ఎక్కుతా ఉన్నాం.
రాలేదు ఏమన్నా
ఎస్, బొర్రా గుహలు మొత్తం తిరిగి చూసి వచ్చేసాం గైడ్ సహాయంతో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Hi friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.